సామెతలు. సామెత అంటే లోకంలో తరతరాలుగా వాడుకలో ఉన్న ఒక చిన్న వాక్యం లేదా జాతీయ పదం. ఇది జీవిత సత్యాలను, నీతిని, అనుభవాన్ని సరళమైన భాషలో తెలియజేస్తుంది. సామెతలు ఒక రకమైన పద్యంలా ఉంటాయి. ఇవి తక్కువ మాటల్లో ఎక్కువ విషయాన్ని అర్థమయ్యేలా చెప్తాయి. ఇప్పుడు మనం కొన్ని సామెతలను మరియు వాటి అర్థాలను చూద్దాం. అందరికీ నమస్కారం. Telugu Vedika ఛానల్కు స్వాగతం. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు. ఈ సామెతను ఎక్కువగా నమ్మక ద్రోహం గురించి మాట్లాడేటప్పుడు ఉపయోగిస్తారు. అంటే మన ఇంట్లో ఉండే వ్యక్తి లేదా మనకు బాగా దగ్గరైన వ్యక్తి చేసే మోసాన్ని కనిపెట్టడం చాలా కష్టం. ఎందుకంటే ఆ వ్యక్తికి ఇంట్లో ఉన్న విషయాలు, రహస్యాలు అన్నీ తెలుసు. బయట వ్యక్తి చేసే దొంగతనం లేదా మోసాన్ని గుర్తించడం తేలిక. కానీ నమ్మకమైన వ్యక్తి మోసం చేస్తే అది దేవుడికి కూడా తెలియదు అని ఈ సామెత తెలియజేస్తుంది. కత్తి మీద సాము లాంటిది. దాని అర్థం ఏదైనా ఒక పనిని అత్యంత జాగ్రత్తగా ఏమాత్రం పొరపాటు జరగకుండా చేయాల్సిన పరిస్థితిని ఈ సామెత తెలియజేస్తుంది. ఆ పనిలో చిన్న తప్పు జరిగినా పెద్ద నష్టం కలిగే అవకాశం ఉంటుందని దీని అర్థం. దీనిని ప్రమాదకరమైన లేదా అత్యంత సున్నితమైన పని గురించి చెప్పడానికి ఉపయోగిస్తారు. మాటలు కోటలు దాటుతాయి, చేతులు గడపలు దాటవు. దాని అర్థం కొంతమంది మాటల ద్వారా గొప్ప గొప్ప విషయాలు చెబుతారు. కానీ ఆ మాటలకు తగ్గ పనులు మాత్రం చేయరు. వారి మాటలు ఎంత గొప్పగా ఉన్నా ఆచరణలో మాత్రం ఏమీ ఉండదు అని చెప్పడానికి ఈ సామెతను ఉపయోగిస్తారు. ఇంట గెలిచి రచ్చ గెలువు. దాని అర్థం మనం బయట ప్రపంచంలో లేదా సమాజంలో విజయం సాధించాలంటే ముందుగా మన కుటుంబంలో లేదా మన దగ్గరి వాళ్ళ దగ్గర మంచి పేరు, నమ్మకం గెలుచుకోవాలి. మన వాళ్ళ మద్దతు, గౌరవం ఉంటేనే మనం బయట కూడా గెలవగలుగుతామని ఈ సామెత తెలియజేస్తుంది. దీని ముఖ్య ఉద్దేశం ముందు ఇంటిని చక్కదిద్దుకుని ఆ తరువాత బయట విషయాలపై దృష్టి పెట్టాలి. దెయ్యాలు వేదాలు వల్లించినట్లు. దెయ్యాలు దుష్టకార్యాలు చేసే క్రూరమైన జాతికి చెందినవి. వేదాలు, వేదమంత్రాలు అనేవి సాత్వికులు, ఉత్తమ శీలం కలిగిన వారు మాత్రమే చెప్పాలి. దెయ్యాలు వేదమంత్రాలు వల్లించడం అంటే దుర్మార్గులు తాము తప్పులు చేస్తూ ఇతరులకు నీతిని బోధించడం అని భావం.
చంకలో బిడ్డను పెట్టుకుని ఊరంతా వెతికినట్లు. దాని అర్థం, ఒక మతిమరుపు వ్యక్తి తన బిడ్డను చంకలో ఉంచుకుని నా బిడ్డ కనిపించటం లేదు అని ఊరంతా వెతికిందట. దానివల్ల ఉపయోగం ఏముంటుంది? కావలసింది ఎదురుగానే ఉన్నా గమనించలేక ఎక్కడో ఏవో ప్రయత్నాలు చేసే వారిని గురించి, మతిమరుపు వారిని గూర్చి ఈ సామెత చెప్పబడింది. పగలు మాటలు పనికి చేటు, రాత్రి మాటలు నిద్రకు చేటు. దాని అర్థం, పగలు పనిచేసేటప్పుడు మాట్లాడుతూ ఉంటే మాటలపై శ్రద్ధ పెరిగి పనిపై శ్రద్ధ తగ్గుతుంది. రాత్రి మాట్లాడుతూ ఉంటే నిద్రకు సరిపడా సమయం ఉండదు. శ్రద్ధగా పనిచేయాలి, నిద్రకు సరిపడా సమయం కేటాయించాలి. పనిచేసే సమయంలో అలాగే నిద్ర సమయంలో మాటలు వద్దు అని ఈ సామెత మనకి తెలియజేస్తుంది. అండ ఉంటే కొండనైనా బద్దలు కొట్టొచ్చు. దాని అర్థం, ఏదైనా అడ్డంకి ఉన్నా మద్దతు ఉంటే దాన్ని అధిగమించవచ్చు అని చెప్పే సామెత. ఈ సామెత ఒంటరిగా కంటే తోడుతో చేయగల శక్తిని గుర్తు చేస్తుంది. ఐకమత్యం, మద్దతు, సహకారం ఉన్నప్పుడు ఎంతటి కష్టమైన పనినైనా పూర్తి చేయగలమని చెప్పే చక్కటి చలోక్తి ఇది. లోగుట్టు పెరుమాళ్లకెరుక. ఒక మనిషి బయటికి ఒకలా కనిపించినా అతని యొక్క మనసులో ఉన్న రహస్యాలు, ఆలోచనలు కేవలం దేవుడికి అంటే పెరుమాళ్ళకి మాత్రమే పూర్తిగా తెలుసునని చెప్పడం ఈ సామెత యొక్క ముఖ్య ఉద్దేశం. అన్నం తిన్నవారు తన్నులు తిన్నవారు మర్చిపోరు. ఎవరైనా మనకు అన్నం పెట్టి సహాయం చేసినా లేదా మనల్ని కొట్టి బాధ పెట్టినా మనం ఆ విషయాలను సులభంగా మర్చిపోలేము అని. ఇది సహాయం మరియు బాధ రెండూ గుర్తుండిపోయే అనుభవాలని సూచిస్తుంది. అందానికి దాచిన ఆభరణం ఆపదలో ఆదుకుంటుంది. ఒక వస్తువును కేవలం అందం కోసం కొనుగోలు చేసినా అది ఆపద సమయంలో ఉపయోగపడుతుంది. అంటే అలంకారంగా ఉంచిన వస్తువు కూడా అవసరమైన సమయంలో విలువైన సహాయంగా మారుతుంది అని దీని అర్థం. కడవంత గుమ్మడికాయ కత్తిపీటకు లోకువా. గుమ్మడికాయ ఎంత పెద్దదైనా కత్తిపీట దానిని ముక్కలుగా తరిగివేస్తుంది. ఆకారం ముఖ్యం కాదు, అది చేసే పని ముఖ్యం అని ఈ సామెతలోని అర్థం. ఎంతో గొప్పవారికి కూడా ఒక చిన్న బలహీనత ఉంటుంది. అది ఒక్కొక్కసారి వారిని పాతాళానికి దిగజారుస్తుంది.
గాజుల వారి మర్యాద. గాజుల వారు తాము అమ్మే గాజులతో పాటు ఒక దుప్పటిని కూడా తమతో పాటు తీసుకువెళ్లేవారు. ఎవరికైనా గాజులు వేయాల్సి వస్తే ఆ దుప్పటిని నేల మీద పరిచి దాని మీద కూర్చుని గాజులు వేసేవాళ్ళు. గాజుల వాళ్ళు దుప్పటిని స్వయంగా తెచ్చుకోవడం మాట ఎలా ఉన్నా కొందరికది వారికి వారు మర్యాద ఇచ్చుకోవడంను ఈ సామెత సూచిస్తుంది. తరువాత సామెతకు వెళ్లే ముందు సామెతలు, పొడుపు కథలు ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మా ఛానల్లో ఉన్నాయి. ఒకసారి అవి కూడా చెక్ చేయండి. అయిపోయిన పెళ్లికి మేళాలెందుకు? దాని అర్థం ఒక పని లేదా సంఘటన పూర్తయిన తరువాత దాని గురించి మళ్ళీ మాట్లాడటం లేదా దానికోసం శ్రమ పడటం అనవసరం అని ఈ సామెత చెబుతుంది. జరిగిపోయిన వాటి గురించి ఆలోచించడం వృధా అని, భవిష్యత్తుపై దృష్టి పెట్టాలని దీని సారాంశం. ఇల్లు పీకి పందిరేసినట్లు. దాని అర్థం పని చిన్నదే కానీ ఏర్పాట్లు మాత్రం అవసరానికి మించి చేయటం. అంటే ఒక చిన్న పని లేదా చిన్న వేడుక కోసం కూడా చాలా ఎక్కువ డబ్బు ఖర్చు చేయడం, అతిగా ఏర్పాట్లు చేయడం లేదా హంగామా చేయడం వంటిది. అవివేకితో స్నేహం కన్నా వివేకితో విరోధం మేలు. దాని అర్థం మంచి ఆలోచనలు, నిర్ణయాలు తీసుకోని వ్యక్తితో స్నేహం వల్ల జీవితం మొత్తం గందరగోళంగా మారుతుంది. అదే సమయంలో తెలివైన వ్యక్తితో ఉండే వైరుధ్యాలు కూడా ఒక క్రమశిక్షణతో కూడి ఉంటాయి. అందుకే తెలివైన వాడితో శత్రుత్వం కూడా కొంతవరకు ప్రయోజనకరంగా ఉంటుంది. అడ్డాల నాడు బిడ్డలు గాని గడ్డాల నాడు బిడ్డలా. అడ్డా అంటే ఒడి, గడ్డాల నాడు అంటే యవ్వనం వచ్చిన తరువాత అని అర్థం. ఒడిలో పసిబిడ్డలుగా ఉన్నప్పుడు వారి మాటలు వింటారు. కావున తల్లిదండ్రులు మా బిడ్డలు అని మురిసిపోతారు. కానీ పిల్లలు పెరిగి వారికి గడ్డాలు మీసాలు వచ్చిన తరువాత వాళ్ళు తల్లిదండ్రుల ఆశయాలకు అనుకూలంగా ఉండరు. తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసేవారిని గురించి ఈ సామెత వచ్చింది. అంచు డాబే గాని పంచె డాబు కాదు. మగవారు ధరించే పంచెలకు రకరకాల రంగులతో జరీ అంచులు కలిగి ఉంటాయి. అంచు నాణ్యంగా ఉండి మిగిలిన పంచె మొత్తం నాణ్యత తక్కువగా ఉంటే ఆ పంచె నాణ్యంగా ఉన్నట్లు కాదు, వస్తువు పూర్తిగా నాణ్యత కలిగి లేదు. కాబట్టి అలాంటి సందర్భంలో ఈ సామెత వాడతారు.
అత్తలేని కోడలుత్తమురాలు, కోడల్లేని అత్త గుణవంతురాలు. కోడలు కాపురానికి రానంత వరకు అత్తలందరూ గుణవంతులే. కోడలు వస్తే గాని అత్తల గుణం బయటపడదు. అత్తలేని కోడల్ని, కోడల్లేని అత్తని ఎవరైనా మెచ్చుకుంటే ఆ అదృష్టానికి నోచుకోని కొందరు అక్కసు వెళ్ళబుచ్చుతూ ఈ సామెతను వాడుతారు. అరచేతిలో వెన్న పెట్టుకుని నెయ్యి కోసం ఊరంతా వెతికినట్లు. ఈ సామెతను సాధారణంగా మనకు కావలసినది మన దగ్గరే ఉన్నా దానిని గుర్తించకుండా వేరే చోట వెతకడం, అంటే మనకు కావలసినది మన ముందే ఉన్నా మనం గమనించలేని పరిస్థితిని తెలియజేస్తుంది. ఇంటి పేరు కస్తూరి, ఇంట్లో గబ్బిళాల కంపు. దాని అర్థం బయటకి గొప్పగా ఆడంబరంగా కనిపించినా లోపల లేదా నిజ జీవితంలో దానికి వ్యతిరేకంగా చెడుగా ఉండటాన్ని ఈ సామెత తెలియజేస్తుంది. అంటే బయట ఆర్భాటం, లోపల డొల్లతనం అని దీని సారాంశం. పేరుకు ఉన్న గొప్పతనం ఆచరణలో లేకపోవడం గురించి చెప్పడానికి ఈ సామెతను వాడుతారు. అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కు తిననివ్వదు. దాని అర్థం ఒక వ్యక్తి లేదా సంస్థ ఇతరులకు సహాయం చేయకపోవడం మాత్రమే కాకుండా వారు తమకు తాముగా బతుకు తెరువు చూసుకునే అవకాశాన్ని కూడా అడ్డుకోవడం. ఈ సామెత యొక్క ముఖ్య ఉద్దేశం ఎవరైనా ఇతరులు ఎదుగుదలకు ఆటంకంగా మారినప్పుడు దానిని సూచించడానికి ఉపయోగిస్తారు. జీతం లేకుండానే తోడేలు గొర్రెల్ని కాస్తానందట. దాని అర్థం తన స్వార్థం కోసం ఒక వ్యక్తి ఇతరులకు సహాయం చేస్తున్నట్లు నటించడం. ఎందుకంటే తోడేలుకు గొర్రెలు ఆహారం కాబట్టి తోడేలు ఎలాంటి జీతం ఆశించకుండా గొర్రెలను కాస్తానంటే దాని ఉద్దేశం వాటిని తినడానికి తప్ప వాటిని కాపాడటం కాదు. స్వభావానికి విరుద్ధంగా ఒక వ్యక్తి మంచి చేస్తున్నట్టు నటిస్తున్నప్పుడు దాని వెనుక ఏదో దురుద్దేశం ఉందని ఈ సామెత తెలియజేస్తుంది. అందరూ అందలమెక్కితే మోసేదెవరు? ఒక బృందంలో లేదా కుటుంబంలో అందరూ పెద్దరికాన్ని, నాయకత్వాన్ని కోరుకుంటే కష్టపడి పనిచేసేవారు ఎవరూ ఉండరు. ఒక బృందం విజయవంతంగా పనిచేయడానికి నాయకత్వంతో పాటు అనుసరించే, కష్టపడే వ్యక్తుల పాత్ర కూడా చాలా ముఖ్యమని ఈ సామెత తెలియజేస్తుంది.
అమ్మ కళ గుమ్మంలోనే తెలుస్తుంది. దాని అర్థం ఒక వ్యక్తి యొక్క పద్ధతులు, సంస్కారం, శుభ్రత వారి ఇంటిని చూస్తేనే అర్థమవుతుంది. ఈ సామెత ఒక ఇంటి గుమ్మం, పరిసరాలు ఎంత అందంగా శుభ్రంగా ఉన్నాయో చూసి ఆ ఇంటి యజమాని ఎంత క్రమశిక్షణ, శ్రద్ధ గలవారో తెలుసుకోవచ్చని సూచిస్తుంది. నక్కెక్కడా నాగలోకమెక్కడా? ఈ సామెతలో నక్క అనేది నేల మీద తిరిగే చిన్న జంతువు. నాగలోకం అనేది భూమి కింద ఉండే పాముల ప్రపంచం. ఈ రెండింటికి ఏమాత్రం పోలిక ఉండదు. అందుకే ఎవరికైనా లేదా ఏదైనా విషయానికి దానికి ఏమాత్రం సంబంధం లేని మరో విషయంతో పోలిక చెప్పినప్పుడు ఈ సామెతను ఉపయోగిస్తారు. ఉడత ఊపులకు చింతకాయలు రాలుతాయా? ఈ సామెత ఒక వ్యక్తి పనితీరును సూచిస్తుంది. పెద్ద ఫలితాలు ఆశించినప్పుడు అందుకు తగిన స్థాయిలో కృషి మరియు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. చిన్నపాటి ప్రయత్నాలతో పెద్ద విజయాలు సాధ్యం కావు అని చెప్పడం ఈ సామెత యొక్క ముఖ్య ఉద్దేశం. అయ్యవారు వచ్చేదాకా అమావాస్య ఆగుతుందా? దాని అర్థం కొన్ని సందర్భాలు లేదా సమయాలు ఎవరి కోసం ఆగవు. ఏ పని చేయడానికైనా ఇది సరైన సమయం కాదని ఎదురు చూస్తూ కూర్చోకుండా చేయాల్సిన పనిని వెంటనే మొదలు పెట్టాలి. ఎందుకంటే పనిని వాయిదా వేస్తే సమయం గడిచిపోతుంది, కానీ ఆ పని మాత్రం పూర్తవదు. ఈ సామెత ముఖ్యంగా మనం ఆలస్యం చేసే స్వభావానికి వ్యతిరేకంగా కాలాన్ని వృధా చేయకుండా పని పూర్తి చేయాలని చెబుతుంది. ఈ సామెతను ముఖ్యంగా ఒక పనిని ఆలస్యం చేసేటప్పుడు లేదా ఆ పనిని వాయిదా వేయడానికి సాకులు చెప్పేటప్పుడు ఉపయోగిస్తారు.
ఇదండి ఇవాల్టి వీడియో. మీకు మా వీడియో నచ్చిందని ఆశిస్తున్నాము. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching Telugu Vedika.